సమాజంలో భావ ప్రకటన స్వేచ్ఛ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. అది సమాజాన్ని చాలా ఎక్కువగా ప్రభావితం చేసేటువంటి ఒక అంశంగా చెప్పుకోవచ్చు. ఇంత తెలిసినప్పటికీ వీటిని ప్రత్యేకంగా హక్కుల రూపంలో పొందుపరిచినప్పటికీ ప్రభుత్వాలలో ఉన్నటువంటి పాలకులు వాటన్నింటినీ ఒక్కొక్క పారి నిర్లక్ష్యం చేయడం వల్ల జరిగేటువంటి పరిణామాలు పూడ్చుకోలేని విధంగా ఉంటాయి. తాజాగా మనం ఉదాహరణగా మన పక్కనున్నటువంటి Nepal దేశం తీసుకుంటే, Nepal దేశంలో అధికారంలో ఉన్నటువంటి ప్రధాని గారు కేపీ శర్మ ఓలీ సోషల్ మీడియాకు సంబంధించిన ఇరవై ఆరు ప్లాట్ఫామ్లకు సంబంధించిన యాప్లు నిషేధించడం జరిగింది. ఆ యాప్లు నిషేధించడానికి కారణం, ఆ Nepal ప్రభుత్వము ఈ యాప్లకు సంబంధించి కొన్ని నియమ నిబంధనలు రూపొందించి వాటికి ఆధారంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి అని కొంత గడువు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోలే. అలా చేసుకోకపోవడానికి కారణం లేకపోలేదు. వాళ్ళు రూపొందించినటువంటి ఆ నియమ నిబంధనలు అనేటివి ఈ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఈ యాప్లు ఒకవేళ అంగీకరించి రిజిస్టర్ చేసుకుంటే ప్రభుత్వం రూపొందించినటువంటి నియమ నిబంధనల ప్రకారం అడుగడుగున వాళ్ళ యొక్క స్వేచ్ఛను హరించే విధంగా ఆ నిబంధనలు రూపొందించడం జరిగింది. అది గమనించినటువంటి యాప్లు చాలా వరకు రిజిస్ట్రేషన్ చేసుకోలేరు, గడువు తీరిపోయినా కూడా. ఒక చైనాకు సంబంధించినటువంటి ఒక టిక్ టాక్ మాత్రమే ఆ ప్రభుత్వం పెట్టినటువంటి నియమ నిబంధనలకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. సరే, అక్కడ కూడా ఒక అభిప్రాయం అయితే ఉంది. చైనా దేశం పట్ల Nepal అనేది ఒక రకమైనటువంటి అభిప్రాయంతో ఉంది. అందుకాబట్టే వాళ్ళు పెట్టిన షరతులకు ఆ దేశం అంగీకరించడం జరిగింది. ఆ షరతుల్లో వాళ్ళు చెప్పిన అన్ని అంగీకరించకపోయినప్పటికీ వాళ్ళ రిజిస్ట్రేషన్కు Nepal దేశం పర్మిషన్ ఇచ్చింది అనేటువంటి ఒక వాదన అయితే తెర మీదకి వచ్చింది. మిగతా యాప్లకు సంబంధించి ముఖ్యంగా యూట్యూబ్ కానీ, వాట్సాప్ కానీ, ఇన్స్టా కానీ చాలా వరకు అన్నీ కూడా మిగతా పాశ్చాత్య దేశాలకు సంబంధించినటువంటివి కాబట్టి వాటి పట్ల ఒక రకమైనటువంటి వైఖరి ఈ Nepal దేశము అనుసరిస్తుంది అనేటువంటి వాదన కూడా తెర మీదకి వచ్చింది. సరే, అవన్నీ రాజకీయపరమైనటువంటి వాదనలు పక్కన పెట్టినా ఒక దేశంలో ఒక ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి పౌరులకు ఎలాంటి హక్కుల పరిరక్షణ కోసం పాటుపడాలి, ఒకవేళ అలాంటి వాటిని పాటుపడకపోగా హరించాలనేటువంటి ప్రయత్నం జరిగితే ఏం జరుగుతుందో మన కళ్ళ ఎదుట చూసినాం. ఈ నిషేధాన్ని ఒప్పుకోనేటువంటి సమాజం, సమాజంలో ముఖ్యంగా ఉన్నటువంటి యువత, జర్నలిస్టులు, అనేక మంది మేధావులు ఆ యొక్క ఈ యొక్క social media ప్లాట్ఫామ్ ద్వారా ఈ యొక్క వృద్ధి పొందుతున్నటువంటి వాళ్ళు, జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు అందరూ రోడ్ల మీదకి వచ్చి Nepal రాజధాని కాఠ్మండులో ఉన్నటువంటి పార్లమెంట్ భవనంపై దాడి చేయడమే కాక నిప్పు అంటించడం జరిగింది. ఫలితంగా అటువైపు ప్రభుత్వం నుంచి శాంతి భద్రతలు పరిరక్షణలో భాగంగా పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో దాదాపు ఒక ఇరవై మంది పౌరులు చనిపోవడం జరిగింది, వందలాది మంది గాయపడడం జరిగింది. ఇది పూడ్చలేనటువంటిది. ఈ జరిగిన సంఘటన తర్వాత ప్రభుత్వం ఈ యాప్లకు సంబంధించిన నిషేధాన్ని ఎత్తేసినప్పటికీ, వాళ్ళు ఏమన్నా ఇంకా చర్యలు చేపట్టినప్పటికీ సమాజంలో ఉన్నటువంటి ఆ యొక్క ఉద్రిక్తతలు అనేటివి ఇప్పుడిప్పుడే తగ్గేటువంటి అవకాశం లేదుగా మనకు కనపడుతుంది. నిన్న సాయంత్రం Nepal ప్రధాని ఓలీ ఒక ప్రకటన చేసిండు, అన్ని యాప్లపై కూడా నిషేధం ఎత్తేస్తున్నామని. కానీ ప్రయోజనం ఎక్కడుంది? జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ప్రపంచ దేశాల్లో Nepalలో జరిగినటువంటి ఒక సంఘటన ఏ సమాజం కూడా హర్షించేది కాదు. సరే, చాలా నియంత్రణలు ఉండొచ్చు, కొన్ని చోట్ల రాచరిక పోకడలు ఉండొచ్చు, అలాంటి వాళ్ళు దాన్ని సమర్థించవచ్చు. కానీ ప్రజాస్వామిక దేశాల్లో ప్రజలు, పౌరులు వాళ్ళ హక్కులను హరించి వేస్తుంటే చూసేటువంటి ప్రస్తుతం ఏ సమాజం కూడా లేదు అలా. ఇప్పుడు దానికి నైతిక బాధ్యత వహిస్తూ ఆ జరిగిన సంఘటనకు Nepal హోంశాఖ మంత్రి రాజీనామా కూడా చేయడం జరిగింది. ఇంకా నిరసనలు జరుగుతూ ఉన్నాయి. నీ కేవలం ప్రభుత్వము ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులను, తప్పులను, పరిపాలన విధానాన్ని ప్రశ్నిస్తారు అనేటువంటి ఉద్దేశంతో చాలామంది పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ ఇలాంటి ఆలోచనలు చేస్తూ ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చూసినాం చాలా సందర్భాల్లో మీడియాను నిషేధించడం, పేపర్ నిషేధించడం, ఛానల్స్ నిషేధించడం, కొన్ని రోజుల పాటు మళ్ళీ న్యాయస్థానాలు పోవడం, మళ్ళీ ఇవ్వడం, ఇవన్నీ కూడా చూసినాం. ఇవన్నీ చూసిన తర్వాత ఏదో మన తెలుగు రాష్ట్రాలకో ఏదో ఒక Nepalకే కాదు, ఈ ప్రపంచంలో చాలా దేశాలు కూడా ఒక్కొక్కసారి అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల జరిగేటువంటి నష్టంగా దీన్ని భావించవచ్చు. అయితే ఇప్పుడు Nepalలో యాపులపై నిషేధానికి ఆగ్రహించిన సమాజం యాపులపై నిషేధం ఎత్తేసినా కూడా వాళ్ళు నిరసనలు కొనసాగిస్తున్నారు. వాళ్ళు ఎందుకు కొనసాగిస్తున్నారు? మళ్ళీ ఇప్పుడు వాళ్ళు చెప్తున్న కారణం ఏంది? ఉన్నటువంటి ప్రభుత్వం పాలకులు సరిగా పరిపాలించట్లేదు, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం కాదు, విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నారు, ఎన్నికల విధానం సరిగా లేదు అనే అంశాలను తెర మీదకి తీసుకురావడం జరిగింది. చూడండి, సమాజంలో దేని పట్లైనా ఒక దాని పట్ల చిరాకు కలిగితే లేదా అసహనం కలిగితే అది ఎక్కడెక్కడికో తీసుకువెళ్తుంది. అదే Nepalలో జరిగింది కూడా.
ఈరోజు చివరకు Nepal ప్రధాని రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఉద్యమం ఆగదు. సోషల్ మీడియాకు సంబంధమైనటువంటి ఒక ఉద్యమం క్రమేణా ప్రభుత్వంపై, ప్రభుత్వ విధానంపై, ఆ వ్యక్తిపై కూడా దాడి, ఎదురుదాడి చేసే విధంగా అక్కడ సమాజం ఆలోచిస్తుందంటే అధికారంలో ఉన్నటువంటి పాలకులు, రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ముఖ్యంగా మనం గమనించినట్టయితే మన దేశంలో కూడా పౌరులకు సంబంధించి ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సినటువంటి కొన్ని అంశాలుగా రాజ్యాంగంలో పేర్కొని వాటినే ప్రాథమిక హక్కులుగా రూపొందించడం జరిగింది. వాటిల్లో భావ ప్రకటన స్వేచ్ఛ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. అది ఏ రూపంలో అయినా ఉండొచ్చు, మనిషి మాట రూపంలో ఉండొచ్చు, లేదా సోషల్ మీడియాలో వివిధ వేదికల ద్వారా అయినా ఉండొచ్చు, అది ఏ రూపంలో అయినా ఉండొచ్చు. వాటిని హరించే ప్రయత్నం ఎవరు చేయకూడదు అన్నది మనకు Nepal సంఘటన చూసిన తర్వాత మనం తెలుసుకున్నటువంటి నీతి. సరే, ఇప్పుడు యాప్లు వాళ్ళు నిషేధం ఎత్తేసినా కూడా ఆ నిరసనలు కొనసాగుతుండయి. ఇంకా ముందు ముందు అది ఏ విధంగా you turn తీసుకుంటుందో, టర్నులు తీసుకుంటుందో చూడాలి. దీన్ని చూసిన తర్వాత ప్రపంచంలో ఏ వ్యక్తులైనా ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛను లేదు మీడియా స్వేచ్ఛను, సామాజిక మాధ్యమాలను కట్టడి చేసి మనం కప్ మన యొక్క పబ్బం గడుపుకోవాలనేటువంటి ప్రయత్నం ఎవరు చేసినా సమాజం యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది అన్నది మనకు Nepal సంఘటన తర్వాత మనకు అదొక నీతిగా మనం తెలుసుకోవచ్చు. చూద్దాం, పాలకులు ఈ సంఘటన చూసిన తర్వాత అయినా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పరిపాలన కొనసాగిస్తే అది ఆదర్శవంతంగా ఉంటుందనేదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.